ఇటీవల కాలంలో ఆన్లైన్ మోసాలు బాగా పెరిగిపోయాయి. కొత్త కొత్త మార్గాల్లో ప్రజలను బురిడి కొట్టించి డబ్బులు కాజేస్తున్నారు కేటుగాళ్లు. జాబ్ పేరుతో కొందరు, ఇన్వెస్ట్మెంట్ పేరుతో మరికొందరు ఆన్లైన్ వేదికగా మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా మరో కొత్త తరహా మోసం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అదే ఫెడెక్స్ ఫ్రాడ్ కాల్. అసలు ఫెడెక్స్ స్కామ్ అంటే ఏంటి? మనకు సామాజిక మాధ్యమాల నుంచి సైబర్ నేరగాళ్లు ఆడియో కాల్ చేస్తారు. మీ పార్సిల్లో మీరు బుక్ చేసిన వస్తువులతో పాటు పలు మాదక ద్రవ్యాలు, నకిలీ పాస్పోర్ట్లు లేదా నిషేధిత పదార్థాలు ఉన్నాయని బెదిరింపులకు గురి చేస్తారు. తర్వాత మీ గురించి ముంబై సైబర్ క్రైమ్ బ్రాంచ్లో ఫిర్యాదు చేస్తామని చెప్తారు. తగ్గట్టుగానే కాసేపటికి వేరే నెంబర్ నుండి ముంబై సైబర్ క్రైమ్ నుండి ఉన్నత స్థాయి అధికారిగా మాట్లాడి భయాందోళనకి గురి చేస్తారు. తర్వాత స్కైప్ లాంటి యాప్లలో మానిటరింగ్ పేరిట గంటల తరబడి వీడియో కాల్ చేసి మీపై కేసు నమోదైందని, అది కొట్టేయాలంటే ఇంత మొత్తంలో చెల్లించాలని డిమాండ్ చేసి అమాయకుల నుండి డబ్బు లాగుతున్నారు. సైబర్ క్రైమ్కు సంబంధించిన ఎలాంటి నేరాలు జరిగినా మొదటి గంటలో ఒకటి తొమ్మిది మూడు సున్నా నంబర్కు ఫిర్యాదు చేయడం వల్ల నగదు బదిలీ కాకుండా ఆపవచ్చు అని, మీ నగదు మీకు చేరుతుంది అని పోలీసులతో పాటు బాధితులు తమ అనుభవాలను చెబుతున్నారు. ప్రజలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పోలీసులు కానీ ఏ ఇతర ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఎవ్వరు కూడా ఫోన్ చేసి bank account details, bank card details, O T P మరియు ఇతర పర్సనల్ వివరాలు ఎట్టి పరిస్థితులు అడగరు. ఒకవేళ ఎవరైనా అడిగితే వారు సైబర్ నేరస్తులని గుర్తించండి. మిమ్మల్ని ఎవరైనా అరెస్ట్ చేయాలంటే తప్పనిసరిగా మీ లోకల్ పోలీసులకి తెలియపరచాలి. మీకు తెలియని వాళ్ళ నుండి వీడియో కాల్స్ వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ లిఫ్ట్ చేయకండి. మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ని సంప్రదించండి. ఇట్లు మీ ప్రకాశం పోలీస్. జై హింద్.